హాస్య బ్రహ్మ శ్రీ భమిడిపాటి కామేశ్వరరావు గారి త్యాగరాజు ఆత్మవిచార ఆరవ భాగంలో కలి నింద చేస్తున్నారు. అంటే త్యాగరాజు కలి నింద ఎలా చేశాడో చెప్పు. ఈ కలి మానవులు భూమి యావత్తూ తిరుగుతారు. కలిలో ఉన్న మనుషులు కలవరించి పోతారు, పెందరాడే లేస్తారు, నీళ్లలో మునుగుతారు, బూడిద పూసుకుంటారు, వేళ్ళు లెక్క పెడతారు, పైకి శ్లాఘనీయులుగా ఉండి బాగా డబ్బు ఆర్జిస్తారు. అంతేకాని భక్తి మార్గం చచ్చినా తెలుసుకోరు. రామా, హరిదాసులు వెళ్ళి తవన్ని సేవించటం లేదా. అందుకని ఈ కలికాలంలో రాజులు కాస్త కాసు ఇవ్వడం కూడా అబ్బరమైపోయి, ఏ నాలుగు జాతుల్ని రక్షిస్తే తనకి పరిస పరసౌఖ్యం ఉంటుందని రాజు ఆలోచించడా? దుర్మార్గం పట్టి రాజసం వెళ్ళగక్కుతూ బహు పరాకుగా ఉంటే ఏమిటి ఈ రాజుకి వచ్చే ఘనత? అనురాగము తెలియలేరు కాసిచ్చెడిదే అనే మూడు కీర్తనల భావం అందులో. కొందరు వెర్రివాళ్ళు జన్మ జన్మంతా అలాంటి రాజున్నే కొలిచే రకంగా ఉంటారు. ఏముందో ఆనందం ఆ సేవ. ఇదంతా నీ మాయ కాకపోతే వాళ్ళు నిన్నే కొలవకూడదా రామా? దురాత్ములు కిరాతకులు అయిన వాళ్ళు ధరిమే ధరిమేన వెళ్లకుండా నీ యందు పరతత్పరులైన వాళ్ళ చెలిమి కోరుతూ చాలా కాలం నుంచి నీ కథ అనే అమృతం తాగుతూ ఉండేసరికి నా ఆకలి పూర్తిగా తీరిపోయింది రమా. రాముడు ఎంత ముద్దస్తాడు, రాముడిది ఎంత సొగతు సొగసు, అతని సౌందర్యం ఎవరైనా వర్ణించగలరా? కానీ అంతెంతటి వాళ్ళైతే స్త్రీ సౌందర్యం గొప్పదైన స్త్రీల గురించి ఆలోచనలో మునిగిపో, వావి వరసలు గణించని వారు ఆశకు దాసులైపోతారు. తీర్చినట్టు భక్తి వేషం వేసు భక్త వేషం శ్రోత్రియంగా వేస్తారు. వేషం వేస్తే తెలుస్తుందా పాల రుచి? వేషం వేస్తే తెలుస్తుందా రాముడి అందం? చెంబులో పాలు వస్తే చెంబుకు తెలుస్తుందా పాల రుచి? ఇంకా ఎందుకో అనుకున్నాను, దేవుడా నన్ను గుర్తించింది, నన్ను స్వీకరించ బాధలు పెడుతూ నే బాధపడుతుంటే ఈ వేడుక చూడటానికా?
నా దగ్గర వాళ్ళంతా నాకు ఆపదలు కలిగిస్తుంటే అనుక్షణం నేను పరితపిస్తూ నిన్ను తిట్టిపోయేదానిక? ఇల్లు, పెళ్ళాము, పిల్లలు, పశువులు అంటూ వ్యామోహంలో పడి వీళ్ల కోసం ధనార్జన ఎలాగా అయినా చెయ్యాలని తప్పంతా ఏమి పోదు, తప్పంటే ఏం పోదు అని వేషధారులతో సహవాసం చెయ్యడానిక? ఎందుకటయ్యా నన్ను పుట్టిస్తా? నీ సొగసైన కళ్ళతో బాగా ఎక్కువ పూర్తిగా వేగంగా నన్ను చూడకూడదా? సర్వాంతర్యామి నువ్వే అనుక నాకు సామ్రాజ్యం కదా రామా. ఇది నిజమే. నిర్వాహకం లేని ఈ కలిజనాన్ని విశుద్ధ మనస్కులైన వాడు ఎంతకాలం ఎలా భరించారయ్యా? నువ్వు భరించాలి. కానీ దారి గ్రహించుకోలేని వాళ్ళు కొందరు కొందరు దరిద్రులైపోయారు. కొందరు సుధామాధుర్య ఎంత ముద్దు ఎందుకా గుర్తించిది సర్వాంతర్యామి అనే నాలుగు కీర్తనలోని భావాలు. కొందరు దురహంకారంతో చాలా నీచపు మతాల్లో ఆచార్యత్వం ఆర్జించారు. కొందరు జారత్వం సాగించారు. ఇంకా హెచ్చు తగ్గులు పనులు బోలెడు మంది చేశారు. కొందరు సంసారపు రొంపిలో కూరుకుపోయారు. కపటం ఏదో తెలుసుకోవడానికి నీ సర్వాంతర్యామిత్వం తెలుసుకో రామా. నేను నిరపరాధపు మనిషిని గనక ఈ కలిన ఈ కలి నరాధములు నన్ను చూసి వీడు అనాథుడంటు. కానీ నాకు నువ్వు అండగా ఉంటే నాకేం కర్మం ఈ అనాథున్నవటానికి? నేను కాను అనాథుణ్ణి, నువ్వుట అనాథుడివి. ఆ సంగతి పూర్వీకులైన వేదవేత్తల వల్ల విన్నాను కదా రామ. కొందరు చాలా శ్రమపడి నడిచి నడిచి వెళ్ళి అయోధ్యానగరం చేరుకొని సీతమ్మతో ఉన్న ఆత్మారాముణ్ణి వెతికిన వాళ్ళు చూడలేరే రాముణ్ణి. కళ్ళు మూసి తెరచి జపం చేస్తారు, జపమాల తిప్పుతారు, పైకి గొప్ప వేషం వేస్తారు. పాపం చుట్టూ చావు ఉందని స్థలం గ్రహించి తెలుసుకోలేక తబ్బిబ్బైపోతారు. సజ్జన పోషకుడవైన నిన్ను నమ్ముకుంటే తప్ప ఈ నరజన్మ తుద నెగ్గుతుందా రమా? కొంగలాగా ధ్యానం చేస్తే కోరిక సాగుతుందయ్యా. దొంగ భక్తని భక్తితో నమ్ముకుంటే మాత్రం సన్మార్గం చూపిస్తాడా స్త్రీకి? జలసాగరంలో ఓడని నమ్ముకొని పాపసాగరం దాటచ్చు అనుకుంటే ఎలా? స్త్రీలను సేవిస్తే మన్మధుడొచ్చి మనకి జ్ఞానోపదేశం చేపిస్తాడా? ఉన్న డబ్బు దయాదులకు ఇచ్చేస్తే మాత్రం మంచితనం పుడుతుందా వాళ్ళకి? ఊసర కీర్తనలో బాగా ఎరువు వేసి మంచి విత్తులు ఎన్ని నాటితే మాత్రం ఫలిస్తుందా, మొలుస్తుందా? గొప్ప పేరుగల రాంగర గంగరావి చెట్టు ప్రదక్షిణాలు చేస్తే మటుకు రక్షించి ఏడుస్తుందా అదేమైనా? అందమైన బూరుగు చెట్టుని ఎంత పెంచితే రసవంతమైన పళ్ళిస్తుందా అది మామిడి పళ్ళలాగా? సేవకుడికి గొప్ప తిరుమంజన వైభవం జరిపిస్తారా? అనాథుడన్ నడచి నడిచి నలిన లోచన అనే మూడు కీర్తనలో భావం అదంతా. జరిపితే మాత్రం వాటిని ఏకత్వం పోతు, వాటి సేవకత్వం పోతుందా? తపస్సు చేస్తే మాత్రం రాగలోభాలతో కూడి ఉంటే వరం దక్కుతుందా, పరం దక్కుతుందా? వెనక నేను చేసుకున్న పూజకి ఫలితం తెలిసింది లేవయ్యా. అనేక విధాలు నేను స్మరించి ఏడ్చిన ఒలకు పలుకు లేకుండా నీ దారి నువ్వున్నా, నా దారి నాదై. సాటి వాళ్లలో చౌక చేశావు అంటే చౌక అంటే పల్చ. ఉదర పూర ఉదర పూరణ పరాయణు ఇరుగు పొరుగున నాకు చేర్చ. హరిదాసులు కలికంలో కూడా లేని పురంలో నన్ను పడేసి దరి చూపించవు. నా పూర్వకర్మ అవురా ఈ జన్మసాగరం ఈదటంలో నే పడే బాధలు కలిమానవాధములు నా ఎడల చేసే దుష్కార్య కామక్రోధ లోభాలు నా చేత చేయించే పాడు పనులు ఆ రాముడితో చెప్పి ఈ దీనుణ్ణి కాపాడటానికి ఈ భూమి మీద నిశ్చల మనస్కులైన పెద్ద ఎవ్వరూ కూడా లేరా? ఆశ్చర్యం. పరభామన్ని తెచ్చి పోషించి ఉంచి వాళ్లతో రాత్రింబగళ్ళు సరసాలాడు కూర్చునే వాళ్ళు నాకు అక్కర్లా. రమా, కుల నియమాలు గంగలో కలిసి చాలామంది నీచత్వంలో ఉంటున్నారు. ఈ కలికాలంలో మానవుల పనులు రాక్షస పనులు, మాటలు చేతలు దేవతల మాట. రామా, మళ్ళా ఈ కలికాలంలో మానవుల పనులు రాక్షస పనులు, మాటల దేవతల మాట. రామా, ఎందుకయ్యా ఈ శరీరం? దీనికి వృద్ధత్వం, రోగం, మరణం బోలెడు చిక్కు. దీంతో ఏం సాధించారు నరాధము? విషద దుఃఖాలతో శరీరం చీకిపోగా కామ మదాల వల్ల మనసు హింస పడక దుర్మతులే అవుతారు. నరు ఈ శరీరం లేకుండా నన్ను నిరాకమయుణ్ణి చేసయ్యవయ్య. దారసుతల కోసం, ధన కనకాల కోసం, ఊరు పేర్ల కోసం, చాలా గొప్పతనం కోసం మాటి మాటికి భక్త వేషం వేసుకొని సిద్ధమయ్యే ఈ కలివరులకు నీ మహిమలు చెప్పి లాభం లేదయ్యా స్వామి అని నీతో చెప్పలేదా రామా? నీ మహిమ ఎలా దక్కుతుందయ్యా వీళ్ళ మనస్సుకి? ఎద్దుకి ఏం తెలుస్తుంది అటుకుల రుచి? తొలినే చేసిన ఎవరైనా లేరా? సరసీరుహహాస సరసీరుహాన విరాజ త్వరగ కలినరుల అనే ఐదు కీర్తనల భావం. అటుకుల రుచి ఎద్దుకేం తెలుస్తుంది? గాత్రానికి నాదం పుడుతుంది. నాదాల్లో దేవతా సంబంధమై సంబంధమైన ఓంకారం ఉంది. దాని ఎందు తృష్ణ లేకుండానే స్వరాల్లో భేదాలు, జాతుల్లో తేడాలు, మూర్ఛనలు విశేషాలు మనస్సులో స్పష్టంగా తెలియకుండా కొందరు రాగం పాడడంలో నా అంతవాడు లేడు, లయ నిలబెట్టడం నా సొమ్మే అంటూ వాగుతూ ఉంటారు. పరమార్థమైన మార్గం తెలియకుండా ఈ కలికాల ప్రభువులంతా నీచ సేవకులైపోయారు కదా రామా. వీళ్ళకి పరలోక భయం అనేది కనిపించకుండా పోయిందయ్యా. నన్ను నా సాటి వాళ్లలో పట్టుకొని నీ అపరాధాలు మరీ దుర్భరంగా ఉన్నాయంటూ తిట్టకు. నీ కృప చూపించటానికి ఇదే తరుణం. నేను ఉపకారానికి పోతే నాకు ఈ జనం అపకారం చేస్తున్నారు. నేనెక్కడైనా కాస్త దయ చూపిద్దామనుకుంటే దానికి నెపాలు ఎంచుతున్నా. అంతా చపల చిత్తపు ఘట భక్త వేషధారు, అంతేగాని భక్తులు కాదు. పైగా నన్ను చూస్తే వీళ్ళకి ఎక్కడలేని శత్రుత్వం కూడా. అలా ఉంది నా ప్రారంభం. మరోళ్ళని ఏమనుకుంటే ఏం లాభం? రామా, బుద్ధి అనే తల్లిని విషయాలు అనే విటులకి ఎప్పటికప్పుడు అప్పగించి పైసా ఆర్జించడంలో సిద్ధహస్తులైన వాళ్ళున్నారు. సజ్జన సభలో అడుగు పెట్టలేని పెద్దలున్నారు. వాళ్ళు దానికేం భజన చెయ్యండి, మంచిదే మంచిదే అంటూ ఉంటారు. కానీ మేకలో ఉన్న నువ్వే ఏనుగులో ఉన్నావు, సింహంలో ఉన్న నువ్వే నక్కలో కూడా ఉన్నావని యథార్థం గ్రహించి నీ మహిమ ప్రకటించడం వాళ్ళ వల్ల ఏమవుతుందయ్యా రామ?
రాళ్ళు తెచ్చి గట్టిగా ఇల్లు కడతారు. హద్దు పద్దు లేని పరిజనానికి ఎప్పటికప్పుడు చుట్టేసే సొంత చుట్టాలకి, ఇతరుల సంతానానికి, అతిథులకి చూసి చూసి పెట్టలేక తమరి పొట్ట మాత్రం నింపుకుంటారు. వర వరరాగ కృపజూచుట ప్రారబ్ధమిత్తులుండ నిజముగాని ఎందుకో రభాగ ఎందుకో బాగా. ఈ ఐదు కీర్తనల భావం. సందే దేహాలు పెంచుకుంటారు. సంచి మీద సంచి అసహ్యంగా గడించిన ధనంతో నింపి పెట్టెల నిండా కూడబెట్ట. కానీ పాపం అలా నిర్మించిన ఇల్లు, అలా పెంచిన దేహాలు, అలా నించిన పెట్టెలు వదిలేసిపోతారు. ఈ రహస్యం అనుదినం అంతా గమనించేదే. కొందరు అబద్ధాలాడి కడుపు గుళ్ళ పల్లం పూడ్చుకునే నిమిత్తం అడ్డమైన వాడి దగ్గర ఎంత చేబితే అంత పిండు. ఆడవాళ్ల వెనకాల కుక్క పిల్లల్లాగా తిరుగు, ఒంటి నిండా రోగాలు జీర్ణించి ఒళ్ళు కుళ్ళగా వెనక ఉండే ధనమంతా హారతి కర్పూరమైపోగా జనం అంతా తిట్టగా పరం యావత్తు బండలు కాగా గతించి భూమి మీద మళ్ళీ సిద్ధమవుతూ ఈ ఫలితం కూడా ప్రతి నిత్యం ప్రత్యక్షమవుతుండేది. కొందరు మోసగాళ్ల వెనకాల చుట్టూ తెగబడి శ్రమ ఏమాత్రం భరించలేక లాభించక అదంతా తమరు ఎదురుగుండి రెండు చేతులా చేసుకున్న కర్మ యొక్క ఫలితమే అని గ్రహించ గ్రహించి అభిప్రాయ మార్చుకుంటా. ఈ సందర్భం కూడా లోకంలో తరచు కనపడుతూనే. అయితే ఏం, ఈ శరీరాలు అస్థిరాలని, ఈ సంపదలన్నీ మంచులాంటివని, మాయమైపోయేవని మంచివాడైన త్యాగరాజు ఉత్కృష్టంగా పూజించే ప్రపంచనాథుని మనం కూడా పూజించుదామని ఈ కలి మానవులకు అస్సలు తెలియదయ్యా. ఎంచేత ఎంచేతో బాగా తెలి అంతే. భక్తుల్లో రెండు రకాలు, యథార్థ భక్తులు ఉన్నారు, దొంగ భక్తులు ఉన్నారు. రెండో రకం భక్తుల్లో రాగం బతకదు, తాళం నిలవదు, రక్తి పుట్టదు, భక్తి దొరక, జ్ఞానయోగం సుడి, అనురాగం పోయి. ఈ రకం భక్తులు చచ్చిపోవడానికి మళ్ళీ భూమి మీద జన్మించటానికే తప్ప ఎందుకు కొరగ. యథార్థ భక్తులు దొంగ భక్తులు మర్యాద గాదురా అనే కీర్తన భావం విధానం. యథార్థ భక్తులు దొంగ భక్తులు అనే రెండు రకాల వాళ్ళని నువ్వు సరిసమానంగా చూడ్డం అనేది మర్యాద కాదు రామయ్య. నేను పుట్టింది మొదలు ప్రభువుల్ని ధనికుల్ని యాచించను. గొప్పతనం అంటే మా గొప్పతనమే గొప్పతనం అని మదించి ఆ మదం విషం తలకెక్కిపోయిన తప్పుడు పాటలు మాటలు ఆడుకుంటూ పాపైశ్వర్యంతో తొలతూగుతుంటూ పట్టుమంటే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఉండి స్తోత్ర ప్రియుడై పై చప్పటి పిప్పిలాగా తయారై ప్రభువులున్నారు. పరిచారకుడికి ఎంత దానమిస్తాడు, ఉత్తముడైన సజ్జనుడికి అంతే దానమిస్తాడు. పరలోక భయం లేక చివరికి తమరికి మళ్ళీనే ఏనుగులు సొమ్ములు గర్వం కలిగిన మనుష్యుల్ని పూజిస్తూ అంతరం తెలియని ధనికులు. మేం శివుడికి పూజ చేయించాం, కేశవుడికి ఆరాధన చేయించాం, నాతో సమానమైన వాడు భూమి మీద ఒక్కడు కూడా లేడు అని అంటూ ఉంటే అవివేకపు ధనమత్తులు అనేటి. ఒరే త్యాగరాజా, నువ్వు ఆ చప్పటి ప్రభువుల చుట్టూ తిరగడం ఎందుకురా? మానేయి, నేను నాగా. ఆ అంతరం ఎరుగని ధనికుల్ని అనుసరించడం ఎందుకురా? వదిలేయి, నేనున్నాగా. ఆ ధ అవివేక ధనమత్తును శివ శివా వేడటం ఎందుకురా? ఊరుకో, నేనున్నాను అని నువ్వు నాతో చెబుతూ నా చెయ్యి గట్టిగా పట్టుకోవడం అనేది ఎప్పుడూ సంభవించడం నాయనా. చెప్పడం బాగానే చెప్తున్నావు రామా. ఓ సత్తా మాత్రమా సజ్జన హృదయవాసి, దైవబలం లేకపోతున్న రోజులొచ్చి పడ్డాయిరా. కలియుగంలో ఇంకా ఇది మొదటి పాదం. ఈ ప్రథమ పాదంతోనే పితృభక్తి గురుభక్తి ఏష్యమైపోయాయి. దుష్కార్యాలు పెచ్చు పెరిగిపోవాలా. యహా రోజులు కలికాల దుర్మర్దాంధుని నువ్వు అణగదొక్కాలి రామ. వినాశాయ చ దుష్కృతాం సంభవామి. నువ్వు చేసిన ప్రతిజ్ఞ నిలబెట్టుకోవడానికి సమయం వచ్చింది. గట్టిగాను సత్తలేని ఇది సమయమని మూడు కీర్తనల భావం అందులో. కలిపురుషుడు నాటకం కట్టబెట్టడానికి సంకల్పించాడు.
యాగాల్లో మేకల్ని బలేసినట్టు పాపం మతాల వాళ్ళు మానవుల్ని బలివేస్తున్నారు. నీ దయ చూపించడానికి ఇదంటే ఇదే అది. రామ, నీకు యథార్థ దాసులున్నారు రామదాసు, కామక్రోధాదుల దాసులున్నారు కామదాసు. నువ్వు వాళ్ళని వీళ్ళని సమం చేసే వేడుక చూస్తూ ఉండడం అనేది ఏం న్యాయమయ్యా చెప్పు. రెండు తెగల వాళ్ళని సమానంగా చూడటమే అన్యాయమని తేలుతున్న ఈ కలికాలంలో ఏం జరుగుతోందో చూశావా? మన్మథ శాస్త్రం తెలిసిన వాడు వెళ్ళి ఏ ఘటాన్నో పొగడం, గొప్ప గొప్ప బహుమతులు అందుకో. భక్తి శాస్త్రం చక్కగా వచ్చిన వాడు జనం చూడకుండా ఉండటం, వాడిని చూసి వెరగబడి నవ్వడం, ఇదంతా దారుణమో ఆలోచించావా? గుర్రాలు, ఏనుగులు, ప్రమదావనాలు, పల్లకీలు మనకే కదా ఉన్నాయనే స్వాతిశయంతో తమరు కొనుక్కున్న పెళ్ళ, తమరు కొనుక్కున్న సన్న కనుక్కున్న సంతానాలు, తమరు సంపాదించిన వన్యచీర, తమరు కట్టిన వానకారి గుడిసె కళ్ళెట్టుకొని తిన్నగా చూసి కూడా చూడని కొంత. ఇది దేవలోకమే కాదు భూలోకమా? అబ్బే దేవలోకమే అంటూ కళ్ళు తన్నుకునే వైద్య వాళ్ళు ఉంటారు. ఏమైతే ఏం పరలోక భయం అనేది మనస్సులో లేకుండా వాళ్ళ పాపశాలల్లో పాప పాశాల్లో బిగుసుకుపోతారు. రామా, నువ్వు పరిపూర్ణ కాముడు, నేను నిన్ను మరిచానా? రామ రామ, లేదు కదయ్యా. కానీ నువ్వు నీ ముఖపద్మం నాకు చూపించి నన్ను కాపాడే తలంపు ఉన్నట్టే ఎక్కడా కనపడది, అడ్రస్ లేదే. ఎలా అయితే నా వ్యాపారం ఏ సవరణ చేసినట్టు నువ్వు ఈ కలికాలం చొప్పున తయారైన నీచపు రకం మనుష్యులు నాకు కలిగించే చీకాకు పడటం నా తరం కాకుండా పోయి. రామ, దుష్ట మార్గాలలో తిరిగే అధముడి సరిచేసి పరలోక పరిపూర్ణ కామ దుర్మార్గ అనే నాలుగు కీర్తనల దుష్ట మార్గాలు తిరిగే అధముడి దగ్గరకి వెళ్ళి దొర అంటే నువ్వేనయ్యా దొరవి అని నేను చచ్చినా అనలేను. రామ, ధర్మస్వరూపుడవైన నువ్వు నాకు ధనము ధాన్యము దైవం అయి ఉంటున్న నాకే అవసరం అధములతో పవిత్రమైన వాగ్దేవిని తీసుకెళ్ళి సభలో ఒక పతిత మానవుడికి నేను ఇవ్వను. అలా ఇచ్చిన దృష్టిని కూడా ఎక్కడా చూడను కూడా.
పొగడ్ను కూడా. కామదాసులు మోహదాసులు అయిపోయి శ్రీరాముడి నియమాలు తెలుసుకోలేకపోయినవాడు, శ్రీరాముడి కరుణ లేనివాడు ఈ భూమి మీద ఏం చేస్తే ఏం ఏం రాణింపయ్యా వాళ్ళకి ఉందా? సదుపాయాలన్నీ సేకరిస్తే ఏం, పిల్లలకి నగలు చేయిస్తే ఏం, మన్మథ శాస్త్రం ఆచరించగలిగితే ఏం, రామ కరుణ లేనప్పుడు కలిమి కోసం యజ్ఞం చేస్తేనే, కొడుకు పుట్టినందుకు ఉత్సవం చేస్తేనే, మరొకడికి పుట్టివాణ్ణి తెచ్చుకొని దత్తత చేసుకుంటే ఏం, రాముడి దయ లేకపోయాక ఇవన్నీ ఎందుకయ్యా? మేడగడితే ఏం, దానిలో లాంతరు జోళ్ళు వేలాడదీస్తే ఏం, స్త్రీలకి వశం చేసుకోవటం చేత కాతైతే ఏం, రామకృప లేకపోయాక రాజ్యం ఏలగలిగితే ఏం, అనేక జనం యొక్క పూజ పొందగలిగితే ఏం, నెయ్యి కాలవలు కట్టినట్టు వడ్డించి అన్నదానం చేస్తే ఏం, కఠిన అలాగే రాముడి యొక్క అనుకంప లేనప్పుడు తన ఎంత గురువైతే ఏం, తన కంటికి తన శరీరం ఎంత గొప్పదిగా కనిపిస్తేనే, తను ఇతరులకి గొప్ప గొప్ప మంత్రాలు ఎంత ఉపదేశం చేస్తేనే, రామస్వామి కరుణ లేని నాడు అన్నీ వ్యర్థమే. హద్దులేని పూజలు మట్టుకు చేస్తుంటారన్న మాటే గాని ఎవరు తెలుసుకోగలరు నిన్ను? కులాసాగా పరుల సొమ్ము లాగేయటానికి పరమభా పరభామల కోసం ఆశించి వాళ్ళను కలియటానికి తమ పొట్ట నింపుకోవడానికి కొందరు ఊరూరా తిరగ తమ కోరికలు నెరవేరదాకని సొమ్మోని సొమ్ము పోసేనరు. ఏమి చేసిన నేను ఎవరు తెలియగా తెలియరు. సొమ్ము పోసి అంటే సొమ్మోసి అన్నాడు. కొనుక్కున్న పిల్లల మాటలు దాటలేక అన్నదమ్ముల మీద తల్లిదండ్రుల మీద నేరాలెంచడమే పనిగా పెట్టుకుంటారు. అంతేకాని నీ పాద పద్మాలు వాళ్ళు నమ్ముతారా అయ్యా? అబ్బే, తమ పెళ్ళాం బిడ్డల్ని నమ్ముతారు. వాళ్ళ మీద ఆశ కొద్దీ పరాయి వాళ్ళ కొంపలు ముంచేస్తారు. గతించి యముడు పెట్టే బాధలు పూర్తిగా పడి భూమి మీద మళ్ళీ పుట్టేస్తారు. పెద్దలైన వాళ్లతో అబద్ధాలాడు బుద్ధి మీద మళ్ళీ పుడతా భూమి మీద అబద్ధాలాడుతూ ధనికుల్ని యాచిస్తూ వాళ్ళు ఏమీ రాల్చకపోతే వాళ్ళ మీద కోపగిస్తూ దుష్టులతో కూడి ఇలా కాలమంతా వ్యర్థం చేస్తారు మరి. అలాగే పుష్కలంగా డబ్బుంటే అన్నిందాలా అపకీర్తే. ఈర్ష్య ఉండే చోట మర్యాద ఉండదు. అయినా అలాంటి వాళ్ళ మీద ఆశ పెట్టుకుంటారుగా, నీ మీద పెట్టుకోరు ఆశ్రయించేవారు. ఆ ధనికులకు యథార్థ దాసులెక్కడో కనుక్కోవటం చేతక కొందరు తమ వేట తమరి దేట శక్తి ఇది నిజం, తమరి దేట శక్తి ఇది నిజం, తక్కినవన్నీ అబద్ధాలు. అందుకని నా భక్తి మాట అబద్ధం. అటువంటి వాళ్ళు కూడా చాలా విరక్తితో మాట్లాడుతున్నట్టు అనిపిస్తారు. ఎంత కుతర్కం చెయ్యగలరు చూడువాడు. రామ సమాధిలో ఉండే యోగుడు శరీరం మరచిపోయి తమరి గతేమిటి అని ధ్యానం చేస్తూ ఉంటారు. త్యాగరాజుకు ఇవన్నీ ఏం అక్కరు. అతన్ని ఏలుకోవడం మాత్రం పరాకు పడకు. రామరామ గోవిందా గోవింద, రక్షించవయ్యా ముకుంద. ఈ కలికాలపు మనుష్యులు దేవుడి మాహాత్మ్యం ఉందా లేదా కొట్టి పారేసే కాలమైపోయింది కదయ్యా. కొంపదీసి కామానికి దాసులైన నీచు నా మాటలు తమరి చిత్తం వచ్చినట్టు కావలసినన్ని తిట్లు నన్ను తిడుతున్నారు కదా. తుచ్చులు నన్ను చూసి కాదు, నేను కుచ్చుతున్ని చూసి సిగ్గుపడిపోయి మొహం చాటేసుకొని తిరగబలి తిరగాల్సి వస్తోంది కాలం కర్మ. కొవ్వెక్కిన మనుషుని నేను పొగడగా నన్ను ముసిముసి నవ్వులు రామ రామ గోవింద అనే కీర్తన నన్ను ముసిముసి నవ్వులతో చూస్తూ ఉంటారు కదా. రాముడి దాసులకు ఎలాంటి దుర్గతి పట్టకూడదు సుమండి. పాపమంటూ ప్రతి మతి లేని కుంక నన్ను చూసి జాలి పడ్డట్టు నటించటమే. త్యాగరాజు నన్ను నమ్మిన వాడి అని మాట వరుసకైనా నువ్వు లక్ష్మణుడితోనైనా అన్నావా? చెయ్యగలిగిన నువ్వు ఏమీ చేతకాని మరోడు నాకు సమమే అయ్యారు. నీ శౌర్యమంతా ఎక్కడ దాచేశావయ్యా? రాగా రాగా చివరికి నా బతుకు బస్టాండ్ అయిపో. ఏం చెయ్యను, రక్షించు రామ. ప్రాపంచిక సుఖాలన్నీ మంచువలైపోయాయి. అలాగే మంచువలు గుండంతా పంచుకొని ధనం వీలైన కాడికి పోగేసుకొని నా అంత వాడెవడన్నాడని గర్విస్తూ పైకి మాత్రం నా గతి లేదు రక్షించండి బాబు అన్నానా నేను ఎప్పుడైనా? ప్రతిరోజు నా ఇల్లు ఉత్సవం జరుగుతున్నట్టు ఉండాలని ఆశించానా?
దివము ఇతరులు దినం ఇతరులు వవ్వే ఐశ్వర్యాలు చూసి సహించలేక నాకు ఒక ఇల్లు కాదు ఉండాల్సింది, రెండుండాలని ఎప్పుడైనా అడిగానా నేను? ప్రాణం ఏ పాటిదయ్యా? ప్రాణం కంటే మానమే మేలన్నారు కదా నీతో. రాముడు ఎంత వంట లేని విధానం ఏదో అవలంబించి జానుడు పొట్ట నింపుకోవడానికి నరుల్ని ఎవరినైనా నేను పొగిడానా? నేను నిన్ను పూజించే వాళ్ళు అవ్యాజ కరుణ చూపించి కాపాడే మంచి రాజువైన నీవాణ్ణి కదా నేను. అయినా నేను ఈ మానవ జీవితాలు మార్చి పారేస్తున్నానట. నా మీద అదే అందరూ కూడా చాడీలు చెప్పుకుంటున్నారు జనం. ఎంత విచిత్రంగా ఉందో చూడు రామా ఈ మనుష్యుల వ్యవహారం. నీ మంత్రమహిమ కనిపెట్టలేకపోవడం, పైగా సామాన్యులైపోయి నీతో మాట్లాడుతూ ఉండడమా? తామసంతో నాదుపై బలికేరు ఏమందుకునే రెండు కీర్తనలు. నా మనస్సంతో కూడిన తత్వాలు, కరుణ అనేది లేకుండా కామంతో కూడినటువంటి పెద్దది కూడిన కార్యాలు, భూమంతా తిరగడాలు, పొట్టలు బాగా నింపడాలు, పెద్దరికం తమదే అనుకోవడాలు, ఈ విచిత్ర వ్యాపారం గురించి ఏమనాలో తెలియడం లేదు రామ. ఏడవ భాగం సగుణత్వం అనే దాని గురించి రేపు తెలుసుకో.